మనం ధన్యవాదాలు తెలియజేసింది బహుశా మన IT శాఖ మంత్రివర్యులు, young and dynamic leader Lokesh అన్న గారికి. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక యువ నాయకుడిగా రాష్ట్రం మొత్తంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రజల దగ్గరికి పాదయాత్రని యువగళంతో దగ్గరైతే, ఈ రోజు మళ్ళీ అదే యువగళం పాదయాత్ర ప్రజా సమస్యల పరిష్కారంలో కూడా మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఒక రకంగా యువగళం ఇన్స్పిరేషన్ తోని ఈ యొక్క కార్యక్రమం మనం యూత్ కోసం మనం చేస్తున్నాం. సో ఆ కంటిన్యూటీ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నా ఈ రోజు అధికారంలో ఉన్న లోకేష్ అన్న గారి తాలూకా ఆలోచనలు కానీ, ఆయన తాలూకా ఐడియాస్ని కానీ ఈరోజు ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా అవి ముందుకు తీసుకొని వెళ్తున్న ప్రయత్నం చేస్తున్న ప్రణవ్ గోపాల్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గర్వంగా కూడా ఉంది. వరల్డ్ స్థాయిలో మనం ఎప్పుడు కూడా చెప్తుంటాం, విశాఖపట్నం తాలూకా స్థాయి ఈ రోజు కేవలం నేషనల్ సిటీ కాదు, అది గ్లోబల్ సిటీ అని. ఆ గ్లోబల్ సిటీ మనం నిర్మించాలి అనే ఆలోచన పెట్టుకున్నప్పుడు మన ఆలోచనలు కూడా, మనం చేసే కార్యక్రమాలు కూడా గ్లోబల్ స్థాయిలో ఉండాలి. అలాంటిది ఈ రోజు మన యాంటీ డ్రగ్ అండ్ గ్లో థీమ్ లో ఏదైతే పార్క్ మనం నిర్మిస్తున్నామో, బహుశా దేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా యాంటీ డ్రగ్ అనే పార్క్ అనేది ఎక్కడ కూడా నిర్మించలేదు. అది మొట్టమొదటిసారిగా మనం విశాఖపట్నం వస్తున్నందుకు ఒక ఉత్తరాంధ్ర వాసిగా కూడా నాకు చాలా గర్వంగా ఉంది. అయితే ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఫిజికల్ గానే వచ్చి చేద్దాం అనుకున్నాం, కానీ సమయం కుదరకపోవడం వల్ల ఈరోజు వర్చువల్ గా చేస్తున్నాం. కానీ నా నెక్స్ట్ విజిట్ లో మీ అందరి సమక్షంలో మళ్ళీ విజిట్ కూడా చేద్దాం. పార్క్ కూడా విజిట్ చేసి దాన్ని ప్రమోట్ చేసి, ఇప్పటి నుంచే ప్రజల తాలూకా కోఆపరేషన్ కానీ, కొలాబరేషన్ కానీ కన్స్ట్రక్షన్ స్టేజ్ నుంచి అందులో ఉన్నట్టుంటే, ఇంకా వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ తీసుకొని ఏదైతే మనం అంచనాలతో ఇది ప్రపంచ స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నామో, పార్టిసిపేషన్, ఎందుకనంటే ఒక పబ్లిక్ యాక్టివిటీ చేసినప్పుడు, ముఖ్యంగా పార్క్స్ యాక్టివిటీ చేసినప్పుడు public participation very very important. రేపు ఎక్కువ స్థాయిలో జనాలు ఉపయోగించేది పార్క్స్ కానీ, పబ్లిక్ స్పేసెస్ కానీ. అలాంటిది వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చూసాం, ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా అన్ని తయారు చేసి పెట్టి.